Hi, hello, welcome to our channel. ఈరోజు మనం donne biryani చేసుకుందాము. ఇది చాలామంది చేస్తారు, ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క టేస్ట్ ఉంటుందన్నమాట. ఈరోజు మనం కూడా ట్రై చేద్దాము. ఇది హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా నేను. దీంట్లో ఫస్ట్ మనం కొంచెం కారము, ఉప్పు, పసుపు, తర్వాత పెరుగు కలిపి పెట్టేసుకుందాం పక్కన. బాగా కలపండి, ముక్కలకు బాగా పట్టాలి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానబెట్టుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, మనం ఇప్పుడు అన్ని బాగా కలిపి పెట్టుకున్నాం కదా, ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టేసుకొని. ఇదిగోండి, ఇవి చిట్టి ముత్యాల బియ్యము. దొన్నె బిర్యానీకి చిట్టి ముత్యాల బియ్యమే చాలా బాగుంటాయి. నేను ఒక టూ కప్స్ తీసుకొని కడిగి పక్కన పెట్టుకుంటా. తర్వాత మనం మసాలాలు చేసుకోవాలి. ఇట్లా కడిగి నానబెట్టుకోవాలి. అట్లీస్ట్ వన్ అవర్ అన్నా నానబెట్టుకోవాలన్నమాట, బాగా అవుతుంది రైస్. ఇప్పుడు నెక్స్ట్ మనము స్టవ్ దగ్గరికి వెళ్దాము, అన్ని మసాలాలు ఫ్రై చేసి గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు మనము మసాలాలు ఫ్రై చేసుకుందాము. కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నా. దీంట్లో హాఫ్ టీ స్పూన్ మిరియాలు, కొంచెం దాల్చిని, యాలకులు ఒక ఐదు యాలకులు. ఇది మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దు, కొద్దిగా ఫ్రై చేస్తే చాలు. మిరియాలు కొద్దిగా చిట్టపట్టలు ఆడుతున్నాయి కదా, ఇప్పుడు మనం కొంచెం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ యాడ్ చేద్దాం. ఇదిగోండి, కొంచెం లైట్గా బ్రౌన్ అయింది కదా, ఇప్పుడు తీసేసి ఇది చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసిన, వన్ టీ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం పచ్చిమిర్చి కొంచెం ఇట్లా ఫ్రై అవ్వంగానే మనం కొద్దిగా కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఇప్పుడు తర్వాత ఒక కట్ట మెంతి కూర, మరీ ఎక్కువ వేయకండి, ఒక్క కట్ట సరిపోతుంది టూ కప్స్కి. దీంట్లో మెంతి కూర మంచి ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి.
ఇది ఫ్రై అయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రెండు గ్రైండ్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు నేను ఆయిల్ వేయకుండానే గరం మసాలాలన్నీ హోల్ మసాలాలు యాడ్ చేస్తున్నాను. ఈ బగారా పువ్వు కూడా యాడ్ చేస్తున్నాను నేను. కొంచెం ఫ్రై చేసుకుందాము. కొంచెం షాజీరా, దాల్చిని, బగారా పువ్వు, స్టార్ పువ్వు, జాపత్రి ఇవన్నీ అనమాట. కొంచెం ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో ఆయిల్ యాడ్ చేద్దాము. ఈ గరం మసాలాలు అనేటివి హోల్ మసాలాలు మీ ఇష్టం ఉన్నంత వాడుకోవచ్చు. కొందరికి స్పైసెస్ ఎక్కువ పడదు కదా, అలాంటి వాళ్ళు కొంచెం తక్కువ వాడుకోవచ్చు అనమాట. అవి ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఆనియన్ యాడ్ చేద్దాం. కొద్దిగా కలర్ వచ్చేంత వరకు ఆనియన్ ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్. ఇప్పుడు మనం ఆనియన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనము మెంతికూర పేస్ట్, నేను ఈ జార్లోనే కొంచెం వాటర్ వేసి వేసేస్తున్నా. కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు దీన్ని కుక్ చేద్దాం. ఇదిగోండి, ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేద్దాం దీనికి. ఇదిగోండి, చికెన్ బాగా కుక్ అయింది, ఆయిల్ కూడా అంతా సపరేట్ అయింది కదా. ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ యాడ్ చేద్దాము. ఒక వన్ మినిట్ దీంట్లో కుక్ చేసుకుందాము. తర్వాత త్రీ కప్స్ వాటర్ యాడ్ చేస్తాను నేను. దీనికి ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నా. ఇప్పుడు మనం ఏ కప్తో రైస్ తీసుకున్నామో అదే కప్తోనే నేను త్రీ కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నా.
అంటే బాయిల్డ్ వాటర్ యాడ్ చేస్తే, మరీ బాయిల్డ్ అక్కర్లేదు, కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఒక one teaspoon ghee add చేస్తున్నా నేను, నెయ్యి యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ హై మీద కుక్ చేద్దాము, తర్వాత సిమ్ చేసేసి దమ్ చేద్దాం. ఇదిగోండి ఎంత పర్ఫెక్ట్గా మన donne biryani మంచిగా పొడి పొడిగా బాగా రెడీ అయిపోయింది. ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. ఇదిగోండి donne biryani రెడీ అయిపోయింది. నేను త్రీ కప్స్ వాటర్ వేసినందుకు ఇట్లా బాగా పొల్లు పొల్లుగా వచ్చేసింది చూడండి, ఇట్లా ఇట్లా పొల్లు పొల్లుగా ఉందన్నమాట. లేకపోతే ముద్దలాగా అవుతుంది. Three cups water is enough. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you.